అమ్మా రావాలి, పెద్దవాళ్ళు రావాలి.
ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. బిడ్డ నూతనంగా జన్మించినందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు, గొప్ప దేవా, నీకు స్తోత్రాలనైనా, నీకే వందనాలు ప్రభా. అయా, ఎంతకాలంనైనా ప్రభా ఈ లోకంలోనైనా జీవించి జన్మించి ప్రభనైనా, అయా మళ్ళీ ఎప్పటి నుంచి ప్రభ నూతనంగా తండ్రి నీలో బాప్టిజం పొందదగ్గ తన మారు మనసు పొంది రక్షణ పొంది, అయా ఈ లోకంలో ఉండే కన్నా ప్రభనైనా నీ సొత్తుగా నేను మారుస్తూనైనా, అయా నాకెంతో మేలునైనా, ఈ లోకంలో ఉన్నదంతా నాకు కీడుగా ఉందనైనా, ఈ లోకంలోనైనా అంతా నాకునైనా ఏది కూడా విరుద్ధంగానే ఉంది ప్రభా. నీ లోకంలో ఉంటేనైనా ప్రభా నాకంత సౌకర్యంగా ఉంటుంది ప్రభా, నాకంతనైనా ప్రభా మేలులు జరుగుతాయని బిడ్డనైనా తన గుర్తెరిగినైనా అయా నీలో సున్నత పొందాలని ప్రభా బిడ్డ ఈ బాప్టిజం సిద్ధపడుతుండగా అయా బిడ్డ మీదనైనా నీ ఆత్మ కుమ్మరించబడును గాక. అయా నీ కృప దీవులు ఉంచబడును గాక. అయా బిడ్డలో ఉన్న ప్రతి లోపాలునైనా యేసు నామములో బాప్టిజం ద్వారాగా అభిషేకం పొందబడును గాక. అయా బిడ్డకినైనా ప్రభానైనా నీ రక్షణ మార్గంలో నింపి బిడ్డలో నూతనమైన కృపతో నింపబడును గాక. ప్రతి ఒక్కరు కూడా యేసయ్యానికి స్తోత్రాలు, మహిమ కార్యాలతో నింపండి. బిడ్డను అభిషేకించి మేము బాప్తిస్మం నీ ఆత్మ బిడ్డ మీద నింపబడి సహాయం చేయమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు ఇష్టమేనా బాప్తిస్మం? ఎవరైనా బలవంతంగా తీసుకుంటున్నావా? నీకు ఇష్టపూర్వకంగా తీసుకున్నావా? ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవునికి దగ్గరగా ఉండాలి, సరేనా? ఆయన దగ్గర ఉన్నప్పుడు ఆయన కూడా మోకాళ్ళు ఎత్తిపోద్దాం.
అవసరం లేదులే, ఎట్టు పట్టుకో, ఊరుకో.
మోకాళ్ళు ఎత్తిపోద్దాం.
అవసరం లేదు, లేపుతలే.
శ్యామ కూడా ఎత్తిపోండి.
ఇద్దరే తీసుకో.
గట్టిగా పట్టుకో.
స్తోత్రమునైనా.
ఆయన వంట పోతున్నాయినా. కుమార
పరిశుద్ధాత్మ.
తండ్రి, కుమార,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ముసుగేసుకో. మరండి. ప్రార్థన చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు అయా తన ప్రభనైనా నీలో ఎలాగ జీవించబడాలో నైనా, నీలో ఎలాగ రక్షించబడాలో, నీలో ఎలాగ నడుచుకోవాలని బిడ్డకి నాయన ప్రభ తన గుర్తు ఎరిగి ఈ లోకంలో ఉన్నదంతా మాయలోకంనైనా అని కొన్ని బిడ్డ తెలుసుకొని ప్రభ అయా తన నీ ప్రేమలోకి నింపబడతాకి నైనా బిడ్డ సిద్ధపాటు కలిగింది నాయనా. బిడ్డకి నైనా నీ సున్నత పొందుతుండగా నాయన బిడ్డ మీద నీ పరలోకం నుంచి మేఘమైన ఆకాశం నుంచి దిగబడును గాక. అయా బిడ్డని ఆవరించబడును గాక. అయా బిడ్డ నీలో ఎలాగ జీవించాలో నైనా, అయా లోకంలోనైనా విడుదల పొంది నీలో ఎలా నడుచుకోవాలో బిడ్డకి ఎక్కడి నుంచి మీరు తెలియపరచబడును గాక. అయా నీ ఆత్మ బిడ్డ మీద నుంచి సహాయం చేయమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా?
మీ ఆయన బలవంతంగా ఎవరు బలవంతం?
లేదండి.
నీ ఇష్టపూర్వకంగా. పట్టుకో. తండ్రి, కుమార,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
ఆగు, కొంచెం ఆగు. ముక్కు మూసుకో, ఆగు. ముక్కు మూసుకో. తండ్రి,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. స్తోత్రం, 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 స్తోత్రం. రావాలి, రావాలి, సిద్ధపాటు కలగాలి. ప్రభు ఇక్కడ అనేకమైన సమకూర్చారు. ప్రతి ఒక్కరు సిద్ధపాటు కలగాలి. ఆయన కార్యాలు రెప్పపాటున. మీరు చేయండి అమ్మగారండి.
పరిశుద్ధుడా, మహా
స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవిద్దాం. బిడ్డ కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం.
రక్షించబడతాడట, నమ్మని వారు శిక్ష విధింపబడతారట.
ఆమేన్.
నమ్మి నీకు సొంత రక్షకుడుగా ఉండాలని ఈ బిడ్డ సిద్ధపాటు కలిగి వచ్చింది.
అవునేసయ్యా.
అయా, ఇదిగో ప్రభా, బాప్తిసం పొందుచుండగా పరలోక మహిమ దిగబడుతుంది.
ఆమేన్.
హృదయం కదిలింపబడుతుంది.
ఆమేన్.
మహిమ చూసుకుంటుంది.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బిడ్డల జీవితంలో జరిగించండి అయా. ఈ రోజు మారు మనసు అనుభూతి పొందుకొని నా సొంత రక్షకుడిని నేను అంగీకరించాలన్న అయా విశ్వాసం, తపన బిడ్డలో కలిగి నీ సున్నతి పొందటానికి సిద్ధపాటు కలిగేది ప్రభా. అయా, కడవరకి నీ కాడి మోసే కృప ఈ బిడ్డకు మీరు ఇచ్చింది.
ఆమేన్.
కార్యములు జరుగునుగా.
ఆమేన్. స్తోత్రం.
దయచేసి నయం పొందమని నజరేయుడైన యేసు నామమున బట్టి అడిగి వేడుకున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇష్టపూర్వకంగానే బాప్తిసం తీసుకుని ఎవరన్నా మీ అమ్మ, మీ డాడీ తీసుకుంటే నీకు చూడబడుతుంది. దేవునికి దగ్గరగా ఉండాలి, ఆయన అంగీకరించాలి. సరేనా? ఇట్లా పట్టుకో. భయపడకు. తండ్రి, కుమార,
కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అమ్మా, రండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ప్రభు ఇక్కడ నీళ్ళు సిద్ధపాటు కలిగించారు, దైవజనులు ఏర్పరిచారు. ఎవరు అయినా సరే తీసుకోవాలని అనేకమైన వారు సిద్ధపాటు కలిగి వచ్చారు ప్రభా, నీకు వందనాలు. ఏ బిడ్డ మీదనైనా ఏ లేకుంటుందో ప్రభా, అయా నీ కార్యాలు కంటి కాపాడవనైనా చెవికిన హృదయానికి గోచరమైన కావు తండ్రి. ఎప్పుడునైనా రెప్పపాటని నీ కార్యాలు జరిగితే తెలియదు కానీ ప్రభా, గొప్ప కార్యాలతో ఈ బిడ్డల మీద నీ అగ్ని కంచి వేసి బలపరిచి దీవించి సహాయం చేయమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎప్పుడు ఎల్లప్పుడు ఇక్కడున్న ప్రతి బిడ్డకి, మాకు బాప్తిసం తీసుకున్న బిడ్డలకి, ఈ స్థలం, ఈ ప్రాంగణ ప్రజలు సమస్తం సదా మీరు తోడయ్యుందురుగా.
ఆమేన్.
ప్రవేశ రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కులాంఛన ప్రవేశ రక్తం సంభవ రక్తం విజయము కలుగునుగా.
రక్తమే జయం, సిలువ రక్తమే జయం, పాది కీలంత విజయము కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య అద్భుతం ముట్టించారు.
స్తోత్రం.
యేసు నామములో మహిమ కలుగును గాక. ఇది నా హస్తం కాదు యేసయ్య.
వెనకాల చేతులు తీసేయండి మీరు, మరేదో ఒకటి పట్టుకోవచ్చు.
యేసు నామములో, యేసు నామములో విడుదల ప్రాణిస్తున్న రీబా శీకర బందరియర అగ్ని జ్వాలలతో ఈ బిడ్డను తాకండి.
స్తోత్రం. ఆమేన్.
మైది రువాష్ యేసు నామములో విడుదల, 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 విడుదల. పట్టుకోవద్దు, పట్టుకోవద్దు. యేసు
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మాది కలర్ వాష్. వందనాలు. అగ్నితో ఆత్మతో దర్శించండి, సహాయం చేసి తనకున్న బలహీనతను విడిపించి వారి కుటుంబం చుట్టూ కాపుదలించి మేము పొందమని యేసు పరిశుద్ధ నామములో
స్తోత్రం నాయనా. ఆమేన్.
అయ్యా, ఈ నూనె రక్తాన్ని నీ పిల్లలుగా మార్చండి.
యూదులు ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు.
రా జన అడ్డంగా
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
ఇటు వెళ్ళు. ఇటు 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 ఈ మూలకి
అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము.
వదిలే, ఏం కాదురా.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే.
జీవించుతారంట. అంచె దినములో వారిని నేను లేపెదను. అంటే ఇప్పుడు మీరు నమ్మి బాప్తీసం తీసుకుని ఉన్నారు. దేవునికి మీరు ఎప్పుడైతే దగ్గరగా జీవించడం ప్రారంభిస్తారో మీ కుటుంబాల్లో మీ జీవితాలు మరి దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. ఈ ఒక్క రోజు మాత్రమే ఈ తెల్ల వస్త్రాలు ధరించి మరలా మురికి జీవితం కాదు, కానీ మనం ఈ ప్రాణం అన్నంత వరకే నూతనంగానే జీవించాలి. ఎలా ఉండాలి? నూతనంగానే. అంటే నీ పగవారిది ఏదైనా, ఎందుకంటే నాకు వాళ్ళంటే పడదు, వీళ్ళంటే పడదు, నేను వారింటికి వెళ్ళను, అది కాదు.
ముసుగులు వేయాలి, ముసుగులు వేయాలి మొత్తం.
మన శత్రువులను కూడా మనం ఏం చేయాలి ఇప్పుడు?
చెప్పాలి. ఏం చేయాలి? ప్రేమించాలి. ప్రేమించకపోతే ఈ తెల్ల వస్త్రం అనేది మన మీద ఉన్నా గానీ అది వ్యర్థమేనని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ తెల్ల వస్త్రం ఎందుకంటే మన మీద ధరించబడి ఉందంటే ఇది శాంతి సమాధానానికి గుర్తుగా మన ప్రభు మనకు అంగీకరించారు. కాబట్టి మనం ఆ రీతిగా మరి నూతన వస్త్రం ఈ ఒక్కరోజే కాదు కానీ జీవితాంతం కూడా ఉండాలి. మరలా జిగటూబులో పడిపోతాం, అలా కాదు. మనం వెనక్కి తిరిగి చూసామనుకో మన జీవితాలు చాలా మరి ఎలా ఉంటాయి అనేది మనకు తెలుసు. మీరందరూ వాక్యాన్ని వింటున్నారు, మరి దేవుని గురించి తెలుసు కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ వాక్యం సరంగా నడుచుకుని దేవునికి దగ్గరగా ఈ రోజు ఎలాగ సంతోషంగా మీరు అడుగు పెట్టారో జీవితాంతం అదే సంతోషం మీ కుటుంబాల్లో కూడా కుమ్మరించగలుగునుగాక.
ఆమేన్.
నూతన ఆత్మలు పొందుకుందురుగాక.
ఆమేన్.
నూతన అభిషేకంతో నింపబడుదురుగాక.
ఆమేన్.
అంటే మనం ఎలా ఉండాలి? ప్రతిరోజు కూడా క్రొత్తగానే జన్మించబడి ఉండాలి. ఇక రోత పాత జీవితానికి ఈ రోజు ఈ కాలంలో బాయ్ చెప్పేసేయండి. ఎలాగంటే నూతనమైన హృదయం కలిగి ఉండాలి, సిద్ధపాటు కలిగే హృదయము. చెప్పే కదా మీకు, సిద్ధపాటు లేకపోతే మన జీవితాలు వ్యర్థం. ఈ ఒక్క రోజే కాదు, ప్రతి నిత్యము కూడా మనలో సిద్ధపాటు కలిగి ఉంటే దేవుని మహిమ చూసుదురుగాక, ఆయన యందు వర్ధిల్లబడుదురుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకున్నాము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన దేవా, దయగల రక్షకుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం. అందరూ రెండు చేతులు పైకి ఎత్తుకో ప్రతి ఒక్కరు కూడా.
ఇప్పటి వరకు నీ మధురమైన మాటలు అయా ఇదిగో మాతో ఉంచినంది స్తోత్రాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బైబిల్ చేతిలో ఉన్న ఒక చేతి ఎత్తు.
అయా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడన్నావు, నమ్మని వారు శిక్ష విధించబడతారన్నావు, నమ్మని వారిలో ఈ సూచక్రియలోనే అన్నావు.
హల్లెలూయా. ఆమేన్.
ప్రభా ఇదిగో నాగుపాములు ఎత్తిపడతారు, కొదమ సింహాలు తొక్కుతారు, ప్రాణహారం అనేది ఏది పట్టుకుని హాని కలగదని సెలవిస్తున్నావు.
ఆమేన్.
ఎంతకంటే గొప్ప భాగ్యం ఏది కావాలి యేసయ్యా. అయా వీరి జీవితంలో అయా మధురమైన కార్యములు జరుగును గాక.
ఆమేన్.
ఈ క్రిస్మస్ నెలలో సెలబ్రేట్ అనేకమైన ఆయా పండుగల కంటే నూతనంగా జన్మించబడటమే నిజమైన క్రిస్మస్ సెలబ్రేట్ అయ్యి ఉన్నదన్నావు.
ఆమేన్.
అటు కృప ఈ బిడ్డలకు దయచేయండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ఇంకా ఎవరైతే సిద్ధపడి కలగాలని ఆశపడుతున్నారో ఈ రోజు ఈ మాటల ద్వారా వారు రక్షణలోనికి వచ్చుదురుగాక.
ఆమేన్.
వారి రేపటి దినానే మారు మనసు అనుభూతిలోనికి వచ్చుదురుగాక.
ఆమేన్.
అయా మరలా రేపటి దినాన ఇదే స్థలములో సున్నతి పొందడానికి పరిగెత్తుకుంటూ వచ్చుదురుగాక.
ఆమేన్.
మరి కలర్వాష్ ఆత్మ కార్యములతో నింపగలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
అయా ఇక్కడున్న ప్రతి బిడ్డని మీరు దర్శించండి. ఒక్కరోజు ఈ మాటలు విడిచిపెడతాం కాదు కానీ జీవితాంతం ముద్రించుకునే కృపణ నా బిడ్డలకి మాకు దయచేసి మహిమ పొందమని నజరేయుడైన యేసునాథుని పేరిట అడిగి అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు.
దయచేయండి ప్రభా.